అందరికీ నమస్కారం. నా పేరు వెంకట్ నాయుడు, వాల్మీకి ఎస్టీ సాధన పోరాట కమిటీ జిల్లా అధ్యక్షుడు. మరి ఈరోజు అంతర్జాతీయ రైతు దినోత్సవం సందర్భంగా రైతు సోదరులందరికీ నా ధన్యవాదాలు. మరి ముఖ్యంగా రైతు చేయనిదే సేద్యం, భగవంతుడికి కూడా అందదు నైవేద్యం. నాగరికత అనేది ఎంత ముందుకు సాగినా కూడా నాగలి లేనిదే పొద్దు పొడవదు, పూట గడవదు. మరి ఇంత చేస్తున్నా కూడా ఒక సినిమా నిర్మాత ఒక కోటి రూపాయలు ఖర్చు ఎక్కువైందని ప్రభుత్వాన్ని వేడుకగానే సినిమా ధరలు పెంచ పెంచుతుంది. మరి అదే ఒక రైతు ఒక ఎకరాకు ఐదు ఎకరాకు ఒక ఖర్చు ఎక్కువైందని క్వింటానికి ఒక యాభై రూపాయలు ఎక్కువ మద్దతు ధర తెలపండి అంటే రైతులను నిరుత్సాహపరచు నానాటికి రైతులంటే లెక్కలేని విధంగా చూస్తున్న ఈ ప్రభుత్వం కనీసం రైతులకు కనీసం మద్దతు ధరలు పెంచి వారిని ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాను.
పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పిడికెడు బువ్వ కరువైనాదే నా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పిడికెడు బువ్వ కరువైనాదే నా రైతన్నా. పాడి గేదెలు పసులు పాయే ఓ రైతన్నా, ఆలి మెడలో తాలిపాయే నా రైతన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న రైతు బిడ్డ వేరన్నా, పల్లె నిడిచి పెట్ట ప్రాణముప్పదేరన్నా. మట్టి తల్లిని నమ్ముకున్న రైతు బిడ్డ వేరన్నా, పల్లె నిడిచి పెట్ట ప్రాణముప్పదేరన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పిడికెడు బువ్వ కరువైనాదే నా రైతన్నా. కుండలోన బువ్వ నీదే, కులికే తొల్ల ఉలుకు నీదే, కులుకుతున్న కారు నీదే, కారులోన గాలి నీదే. కుండలోన బువ్వ నీదే, కులికే తొల్ల ఉలుకు నీదే, కులుకే తొల్ల కారు నీదే, కారులోన గాలి నీదే. రైతన్నా ఓ రైతన్నా, ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట సుక్కలకెందుకు లేదే నా రైతన్నా. ఏసీ కారుకున్న విలువ ఓ రైతన్నా, నీ చెమట సుక్కలకెందుకు లేదే నా రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పిడికెడు బువ్వ కరువైనాదే నా రైతన్నా.
వడ్ల రాసి చూసి పోయి మురసిపోతీవోరన్నా, వడ్డీ లెక్క చేసేసరికి వట్టి సేతులేరన్నా. వడ్ల రాసి చూసి పోయి మురసిపోతీవోరన్నా, వడ్డీ లెక్క చేసేసరికి వట్టి సేతులేరన్నా. హాలం పట్టే చేయితో నీవో రైతన్నా, హాల హలం పడుతున్నావో రైతన్నా. హాలం పట్టే చేయితో నీవో రైతన్నా, హాల హలం పడుతున్నావో రైతన్నా. పుట్టెడు కష్టం చేసిన గాని ఓ రైతన్నా, పిడికెడు బువ్వ కరువైనాదే నా రైతన్నా. పిడికెడు బువ్వ కరువైనాదే నా రైతన్నా, నా రైతన్నా.